Friends, welcome to A R Properties. మళ్ళీ మేము ముందుకు వచ్చామండి కొత్త ప్రాపర్టీతో. ఈ ప్రాపర్టీ చూసుకుంటే వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అండి. మనకి దీనిపైన టూ స్టేర్ బిల్డింగ్ మాట. కింద త్రీ బెడ్రూమ్ హౌస్, పైన వచ్చేసి మనకి ఒక సింగిల్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారన్నమాట. ఇంకా మెయిన్ చూస్తే కనుక చుట్టూ కాంపౌండ్ వాళ్ళను ఇంటి ముందు మనకు వచ్చేసి ఐరన్ గేట్ ఒకటి ప్రొవైడ్ చేశారన్నమాట. ఇంకా మెయిన్ సింహద్వారం చూస్తే కనుక టేక్ సింహద్వారం ఇచ్చారండి. ఇంకా ఈ సైట్ కొలతలు చూసుకుంటే కనుక ఈస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ అండి, వెస్ట్ వచ్చి థర్టీ ఫైవ్, సౌత్ వచ్చి సిక్స్టీ సెవెన్, నార్త్ వచ్చి సిక్స్టీ వన్. టోటల్గా ల్యాండ్ వచ్చేసి మనకి రెండు వందల యాభై ఒక్క గజం అండి. ఇంకా లోనకి వెళ్ళి చూస్తే కనుక ఇంటి ముందు ఇంటి లోనికి ఎంట్రన్స్ అయ్యే ముందు మనకి మెయిన్ వచ్చేసి హాల్ అండి. ఈ హాల్ వచ్చేసి మనకి సైజులు వస్తే కనుక ముప్పై ఇంటూ పద్నాలుగు సైజ్ అండి హాలు. హాల్ చాలా పెద్ద సైజ్ ఇచ్చారన్నమాట. ఇంకా కబోర్డ్స్ వచ్చేసి సిమెంట్ కబోర్డ్ ప్రొవైడ్ చేశారు. కానీ రూమ్లో కూడా సీలింగ్ చేసి ఉంది. ఇది మొత్తం టోటల్ కూడా త్రీ బెడ్రూమ్ హౌస్ అండి. ఇంకా మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి పద్నాలుగు ఇంటూ పద్నాలుగు ఇచ్చారన్నమాట. అన్ని దానికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక పద్నాలుగు ఇంటూ పన్నెండు సైజ్ అండి. దాన్ని కూడా అటాచ్ అటాచ్ బాత్రూమ్ ఉంది. నెక్స్ట్ గెస్ట్ బెడ్రూమ్ అన్నమాట. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పద్నాలుగు ఇంటూ పన్నెండు అండి. కానీ అంటే దీనికి బాత్రూమ్ వచ్చేసి బయట ఇచ్చారన్నమాట. గెస్ట్ బెడ్రూమ్ మటుకి మనకి బాత్రూమ్ లేదు. సిమెంట్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారు. ఇంటికి హాల్కు సీలింగ్లో ఉన్నాయి అన్ని రూమ్స్ కూడా. ఇంకా కిచెన్ చూసుకుంటే కనుక కిచెన్ కిచెన్ సైజ్ చూసుకుంటే కనుక అండి, కిచెన్ సైజ్ వచ్చేసి మనకి పదకొండు ఇంటూ పద్నాలుగు సైజు. ఇది కూడా సిమెంట్ కబోర్డ్సే ప్రొవైడ్ చేశారు. మనకి పైన సైజ్ పైన అయితే కనుక పెద్ద పెద్ద సామాన్ పెట్టుకోవడానికి అటకు కూడా ప్రొవైడ్ ప్రొవైడ్ చేశారన్నమాట. ఇంకా దీనికి తూర్పు పక్కన కూడా ఒక డోర్ ఇచ్చారండి. మళ్ళీ దానికి ఐరన్ గ్రిల్స్ సేఫ్టీకి ఇచ్చారు. ఇటు ముందుకెళ్తే మనకి రైట్ సైడ్లో మనకి బయట ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఇది తూర్పు పక్కన అనమాట. మనకి ఆగ్నేయంలో కూడా ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారన్నమాట, బయట నుండి ఎవరైనా వచ్చినా సరే యూజ్ చేసుకోవడానికి. సెకండ్ తూర్పు పక్కన మనకి తులసి మొక్క ఒకటి ఇచ్చారు. ఇంకా ఈశాన్య మూలలో వచ్చేసి బోర్ ఉందన్నమాట. ఇది బోరు ఫీట్ వచ్చేసి టూ హండ్రెడ్ వరకు వెళ్ళారన్నమాట. మనకి వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి బోర్ సిస్టమ్ ఉంది. ఇంకా ఇది నార్త్ సైడ్ అన్నమాట. మనం చూసేది నార్త్ సన్ అండి. దీనికి చూసారుగా ప్రతి మెయిన్ గే డోర్స్ కూడా మనకి ఐరన్ గిల్స్ ప్రొవైడ్ చేశారు. అలా ఇంక ఇక్కడ నుండి మనం వెస్ట్ ఫేస్కి వెళ్తున్నామండి. వెస్ట్ సైడ్ చూసుకుంటే కనుక ఇంటి ముందు ఓపెన్ ప్లేస్, మొక్కలు పెట్టుకోవడానికి మంచి ప్లేస్ ఉంది. ఇంకా దీనిపైన పై ఫ్లోర్ అండి. ఈ ఫ్లై ఫ్లోర్ వచ్చేసేసి మనకి రేకుల షెడ్తో వేసారన్నమాట. అంటే సైజ్ వచ్చేసి పద్నాలుగు ఇంటూ పద్నాలుగు అండి రూమ్ సైజ్ వచ్చేసి. లోన సింగిల్ బెడ్రూమ్ హౌస్ అన్నమాట. కబోర్డ్స్ వచ్చి సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట. ఒక సింగిల్ ఫ్యామిలీ ఉండటానికి బాగుంటుందండి. దీనికి ఫ్రంట్ వచ్చేసి ఈస్ట్ ఒక బయట బాత్రూమ్ కూడా కట్టారన్నమాట. రేపు పొద్దున్న పైన ఇంకో స్టేర్ వేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ వాష్రూమ్ చివరి పెట్టారు. ఇంకా ఫౌండేషన్ చూసుకుంటే ఒక నాలుగు స్టేర్లకు సరిపడా ఫౌండేషన్ ఉందండి. పర్మిషన్ మట్టుకి టూ స్టేర్స్ వరకే పర్మిషన్ తీసుకున్నారు. ఇది వచ్చి ఉడా అప్రూవల్ మాట.
ఉడా అప్రూవల్ లేఅవుట్ ఇది. దీని ఇది వెస్ట్ ఫేస్ హౌస్. దీని కాస్ట్ చూసుకుంటే కనుక యాభై లక్షలు చెప్తున్నారండి. ఈ లొకేషన్ వచ్చేసి లొకేషన్ చూసుకుంటే కనుక కృష్ణా జిల్లా ఉయ్యూరు మాట. ఇది వెస్ట్ ఫేస్ హౌస్. టోటల్లో దీని కాస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటుంటే కనుక మా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you madam, thank you sir.